Gudivada Amarnath ఈ పేరు చెబితే ఏపీ ప్రజలు అంతగా గుర్తుపట్టకపోవచ్చు. కానీ కోడిగుడ్డు మంత్రి అంటే మాత్రం టక్కున గుర్తుపట్టేస్తారు. ఆంధ్ర వాళ్లే కాదు, తెలంగాణలోనూ ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. ఎందుకంటే కోడిగుడ్డు మంత్రిగా అంత ఫేమస్. ఒకప్పుడు ఆయన చెప్పిన కోడిగుడ్డు కథ సోషల్ మీడియాలో వీరవిహారం చేసింది. అంతగా ట్రెండ్ అయిన గుడ్డు కథ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ట్రెండింగ్ స్టార్ gudivada amarnath ఇప్పుడేం చేస్తున్నారు? తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూసేయండి. రెండు వేల పంతొమ్మిదిలో అనకాపల్లి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు gudivada amarnath. రెండు వేల ఇరవై రెండులో మంత్రిగా కూడా అయిపోయారు. ఇంకేముంది, అప్పట్లో మీడియాతో పాటు సోషల్ మీడియాలో హల్చల్ చేసేవారు. రెగ్యులర్గా మీడియా ముందు వాలిపోయేవారు. ఓసారి హైదరాబాద్లో ఫార్ములా కార్ రేసింగ్ జరిగితే సరదాగా అటెండ్ అయ్యారు అమర్నాథ్. అదే ఉత్సాహంతో మీడియాతోనూ మాట్లాడారు. ఏంటి సార్ ఎలా ఉంది రేసింగ్ అంటే, దానికేం భాగ్యం, సూపరో సూపర్ అంటూ జాలీగా చెప్పేశారు. ఇంతకీ ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి రేసులు ఎప్పుడు కండక్ట్ చేస్తారని అడిగితే ఏమాత్రం తడువుకోకుండా కోడిగుడ్డు కథ చెప్పేశారు. కోడి నేరుగా కోడిని పెట్టదని, గుడ్లు పెట్టి పొదిగి పిల్లలు పుట్టి పెట్టగా మారటానికి టైం పడుతుందని స్టోరీ చెప్పేశారు. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు గుడ్డు స్టేజ్లో ఉందని, పెట్ట రేంజ్కి రావాలంటే కొంతకాలం ఆగాలని సెలవిచ్చారు. అది మొదలు గుడ్డు మంత్రిగా ఫేమస్ అయిపోయారు gudivada amarnath.
కోడి కోడి గుడ్డు మాత్రమే పెట్టగలదు, కోడి కోడిని పెట్టలేదు కదా. సో కోడి గుడ్డు పెట్టాలి, దాన్ని హ్యాచ్ చేయాలి, మళ్ళీ దాన్ని తీసుకొని వచ్చి కోడి కింద తయారు చేయాలి. ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్లో కోడి గుడ్డు పెట్టింది, దాన్ని కోడి పెట్ట కింద మార్చడానికి టైం పడుతుంది. డెఫినెట్గా డెఫినెట్గా అండి డెఫినెట్గా ఈరోజు హైదరాబాద్ అని అంటే కేవలం అది తెలంగాణ ప్రాంత ప్రజలు మాత్రమే కాదు నిర్మించినటువంటి నగరం కాదు కదా. అటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఇటు తెలంగాణ ప్రజలు, ఉమ్మడిగా తెలుగు ప్రజలు అందరూ కలిసి నిర్మించుకున్నటువంటి నగరం హైదరాబాద్. సో డెఫినెట్గా ఇది ఈ స్థాయికి వెళ్ళడం అనేటువంటిది ఒక తెలుగు వాడు డెఫినెట్గా అభినందిస్తాం, గర్వపడతాం. ఈ ఈ ఎదుగుదలలో మా పాత్ర కూడా ఉందన్నటువంటిది భావన ప్రతి ఒక్క తెలుగు వాళ్ళలో ఉంటుంది. సో అలాగే మన ఆంధ్ర రాష్ట్రం కూడా పెరగాలనేటువంటి కోరిక అందరికీ ఉంటుంది. డెఫినెట్గా దానికి దీనికి దీటుగా హైదరాబాద్ దీటుగా అందుకే విశాఖపట్నాన్ని రాజధానిగా అభివృద్ధి చేయాలి, ఇటువంటి కార్యక్రమాలకి అవి వేదిక కావాలని చెప్పి డెఫినెట్గా భావిస్తాం. ఆ రకంగా ముందుకెళ్తాం.
తెలంగాణ పరిశ్రమల మంత్రి దావోస్కు వెళ్లి పెట్టుబడుల వేట సాగిస్తుంటే మీరిక్కడ ఏం చేస్తున్నారు అని ప్రశ్నిస్తే, అమ్మో దావోస్కు వెళ్ళటం నా వల్ల కాదు అనేశారు. ఎందుకని ఆరా తీస్తే అక్కడ చాలా చలి, తట్టుకోవటం కష్టమని చెప్పేశారు.
సహజంగా ఈ సందర్భంలో అంటే ఈ సమయంలో దావోస్లో మైనస్ ఐదు మైనస్ పది డిగ్రీలు నడుస్తూ ఉంటుంది టెంపరేచర్స్, విపరీతమైన చలి ఉంటుంది. సహజంగా అందరికీ అదే ఉంటుంది కదా. ఎన్నోళ్ళు దాదాపు రెండు వేల రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది ప్రతినిధులు ఉంటారు. సహజంగా చలిలో ఉంటే ఎవరైనా స్నానం చేస్తామా? సరే అవన్నీ చెప్తామండి బయటికి.
ఇది కూడా సోషల్ మీడియాని ఓ ఊపు ఊపేసింది. రాష్ట్రానికి పరిశ్రమలు రావాలి అన్నా, యువతకి ఉద్యోగాలు కావాలన్నా, ప్రభుత్వానికి ఆదాయం సమకూరాలి అన్నా పెట్టుబడులు ముఖ్యం కదా.
ఇదేంటి రెస్పాన్సిబుల్ మినిస్టర్గా ఉంటూ ఇలా మాట్లాడతారంటూ ట్రోలర్స్ తెగ ర్యాగ్ చేశారు. అవేమీ పట్టించుకోలేదు మన అమర్నాథ్. పొరుగు రాష్ట్ర మంత్రి వందల వేల కోట్ల పెట్టుబడుల కోసం దావోస్ వెళ్లిన టైంలోనే ఇక్కడ తీరిగ్గా నూడిల్స్ బండి ప్రారంభిస్తూ కనిపించారు. ఇదేం విడ్డూరం అంటూ జనం ముక్కున వేలేసుకున్నారు. అప్పట్లో జగనన్న మెప్పు కోసం పదే పదే పవన్ కళ్యాణ్పై చీప్ కామెంట్స్ చేసేవారు అమర్నాథ్. ఒకసారి ఒక అడుగు ముందుకు వేసి నేను పవన్ కళ్యాణ్ బయటకెళితే నాతోనే ఎక్కువ మంది సెల్ఫీలు తీసుకుంటారని గమ్మత్తు కబుర్లు కూడా చెప్పారు. పవర్లో ఉన్నప్పుడు పబ్లిక్ కోసం పనిచేయకుండా గుడ్డు కథలు, చిల్లర కబుర్లు చెబుతూ కాలం గడిపేసిన అమర్నాథ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయారు. అదేంటి వాళ్ళు వీళ్ళు అనే తేడా లేకుండా వైసీపీలో అందరిది అదే సిచ్యుయేషన్ కదా అంటారా? అక్కడే చిన్న పాయింట్. వైసీపీ వాళ్ళంతా దారుణంగానే ఓడినా అమర్నాథ్ మాత్రం దారుణాతి దారుణంగా ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో అనకాపల్లి నుంచి గెలిచిన కోడిగుడ్డు మంత్రి గారు ఐదేళ్లకే జగన్ విశ్వాసం కోల్పోయారు. మళ్ళీ అక్కడే కంటెస్ట్ చేస్తే కష్టమంటూ కొన్నాళ్ళు ఎక్కడ సీటిస్తారో తెలియకుండా, అసలు సీటిస్తారో లేదో చెప్పకుండా చాలా సస్పెన్స్ తర్వాత గాజువాకకి తరిమేశారు. మంత్రి పదవిలో ఉంటూ మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసిన అమర్నాథ్ టీడీపీ అభ్యర్థి, ప్రస్తుతం తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రమోషన్ కొట్టేసిన పల్లా శ్రీనివాస్ చేతిలో ఘోరంగా ఓటమి పాలయ్యారు. రాష్ట్రంలో అత్యధికంగా తొంభై ఐదు వేలకి పైగా ఓట్లు తేడాతో చితికిలపడ్డారు. అంతా అయిపోయింది, ఇక విసుక్కోవటమే అనే పొజిషన్ ఉన్నా పైకి మాత్రం గంభీరంగా కనిపిస్తున్నారు అమర్నాథ్. ఎప్పట్లాగే మీడియా ముందుకొచ్చి ముచ్చట్లు చెప్పేస్తున్నారు. రిషికొండపై జగన్ కోసం వందల కోట్ల ప్రజాధనంతో ప్యాలెస్ కట్టారు అని మీడియాలో వార్తలు రాగానే అదేమీ లేదంటూ ఖండించి పారేశారు. రాష్ట్రపతి, ప్రధాని లాంటి పెద్దవాళ్ళు వచ్చినప్పుడు గెస్ట్ హౌస్గా వినియోగించడం కోసమే రిషికొండ రాజకోట రహస్యమని చెప్పుకొచ్చారు. వైజాగ్ IT SEZ మార్గంలో కట్టిన వైసీపీ ఆఫీస్ ఇల్లీగల్ అంటూ మొన్నీ మధ్యనే అధికారులు నోటీసులు అంటించారు. ముందు వెనక ఆలోచించకుండా దాన్ని చించి పాడేశారు అమర్నాథ్. అంతా సక్రమమే అంటూ తనదైన స్టైల్లో సమర్థించుకున్నారు. ఓటమి భారంతో మిగిలిన వైసీపీ లీడర్స్లా ఇంట్లో కూర్చోకుండా కోడిగుడ్డు కథ లాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ తన దగ్గర చాలానే ఉన్నాయన్నట్లు రెగ్యులర్గా బయట కనిపిస్తున్నారు. అదన్నమాట కోడిగుడ్డు మంత్రి అలియాస్ gudivada amarnath సంగతి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.